హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి జీతాలు పెన్షన్లు భారీగా అయితే పెరగటం జరిగిందండి. జూలై నెలతో ఈ పెంచిన డిఏ అయితే అమలు కానుంది. ఉద్యోగ పెన్షనర్లకు ఈ నెల జీతాలు పెన్షన్లతో పాటు ఆగస్టులో అయితే అందుకోనున్నారండి. ఈ జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ పెంచడం అయితే జరుగుతూ గత ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ డిఏ అయితే ఈ నెల నుంచి వర్తిస్తుంది. ఇప్పుడు మనకి డిఏ మరియు హెచ్ఆర్ఏ టేబుల్ అయితే విడుదల కావడం జరిగిందండి. పెంచిన డిఏకి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకి బేసిక్ పే కనుక ఇరవై వేలు వచ్చినట్లయితే వారికి డిఏ ఆరు వందల ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే మొత్తం డిఏ అయితే రావటం జరుగుతుందండి. మొత్తం ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో. అదేవిధంగా హెచ్ఆర్ఏ రెండు వేలు, పన్నెండు శాతం హెచ్ఆర్ఏ అయితే రెండు వేల నాలుగు వందలు, పదహారు శాతం హెచ్ఆర్ఏ అయితే మూడు వేల రెండు వందలు అయితే రావటం జరుగుతుందండి. ఇక మనం గ్రాస్ హెచ్ఆర్ఏ పది శాతం కనుక గమనించినట్లయితే ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా గ్రాస్ హెచ్ఆర్ఏ పన్నెండు శాతంతో కనుక ఇరవై తొమ్మిది వేల నూట ముప్పై నాలుగు రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఇక గ్రాస్ హెచ్ఆర్ఏ పదహారు శాతంతో ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే మనకి రావటం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే ఏడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే పెంచిన డిఏ అయితే మొత్తం అంతా డిఏ అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా పది శాతం గ్రాస్తో అయితే హెచ్ఆర్ఏ గ్రాస్తో అయితే మనకి ముప్పై మూడు వేల రెండు వందల పదిహేడు రూపాయలు అయితే రావటం జరుగుతుంది. గ్రాస్ హెచ్ఆర్ఏ పన్నెండు శాతంతో ముప్పై మూడు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు రావటం జరుగుతుంది. పదహారు శాతంతో ముప్పై మూడు వేల ఆరు వందల నాలుగు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. అదేవిధంగా ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి డిఏ అయితే పదమూడు వేల ముప్పై ఏడు రూపాయలు అయితే రావటం జరుగుతుంది. మొత్తం పన్నెండు శాతంతో హెచ్ఆర్ఏ అయితే యాభై ఆరు వేల నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు అయితే అవుతుంది. అదేవిధంగా పదహారు శాతంతో అయితే ముఖ్యంగా యాభై ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా అయితే వారికి రావటం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఈ నెల జీతాలు పెన్షన్లతో పాటు ఈ పెరిగిన గ్రాస్ అమౌంట్ని ఆగస్ట్ నెలలో అయితే అందుకోనున్నారు. ఇటు పెన్షనర్లకు కూడా ఈ హెచ్ఆర్ఏ అయితే వర్తించదండి. పెన్షనర్లకైతే హౌస్ రెంట్ అలవెన్స్ అయితే రాదు. ముఖ్యంగా పెన్షనర్లకి డిఏ అయితే వర్తిస్తుంది. పెరిగిన డిఏ డిఆర్ అయితే వారికి కూడా రావటం అయితే జరుగుతుంది పెన్షన్ బేసిక్ పెన్షన్ బట్టి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.